సోషల్ మీడియా సోషల్ మీడియా ఏం చేస్తావే అంటే తెలియని వాళ్ళని మీకు దోస్తు చేస్తా, తెలిసిన వాళ్ళని మీకు ఎనిమీ చేస్తా, మనుషులకి మనుషులకి గొడవ పెడతా, మనుషులకి మనుషులకు స్నేహం పెంచుతా, అలాగే హత్యలు కూడా చేయిస్తా అంటుంది. ఎస్, సోషల్ మీడియా ఎంత పవర్ఫుల్గా ఉందో అంత డేంజర్ కూడా అనడానికి ఇదొక బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ స్టోరీ. జపాన్లోని టోక్యోలో తకాహోరా అనే వ్యక్తి తొమ్మిది మందిని హత్య చేశాడు. అందులో ఎనిమిది మంది మహిళలు ఉన్నారు, ఒక పురుషుడున్నాడు. ఎనిమిది మందిని క్రూరంగా చంపేశాడు. ఎందుకు చంపేశావు అంటే వాళ్ళకి బతకడానికి ఇష్టం లేదట అని చెప్పాడు. అది నీకెలా తెలుసని పోలీసులు ప్రశ్నిస్తే వాళ్ళు సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు, మాకు బ్రతుకు మీద ఆశ లేదు, చచ్చిపోవాలనుంది అని పలు సందర్భాల్లో వాళ్ళు పెట్టారట. అలా వాళ్ళు పెట్టారన్న విషయం ఇతను తెలుసుకున్న తర్వాత ఇతను ట్విట్టర్లో వాళ్ళని ఫాలో అయ్యి వాళ్ళని ట్రేస్ చేసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ తొమ్మిది మందిని కూడా ఇంటికి రప్పించుకున్నాడంట. మరి ఆ తొమ్మిది మంది ఎలా ఇంటికి వచ్చారో తెలియదు. ఓ ఎట్ లాస్ట్ వాళ్ళు ఇంటికి వచ్చారు. ఇంటి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళని అత్యంత క్రూరంగా మర్డర్ చేశాడు. మహిళల్ని వాళ్ళని అత్యాచారం చేసి హింసించి చంపేశాడు అని పోలీసుల దర్యాప్తులో తెలిసింది. ఇప్పుడు అతనికి ఉరిశిక్ష విధించింది జపాన్ కోర్టు. కానీ సోషల్ మీడియా ఎంత డేంజర్ కదా. పర్సనల్ విషయాలు, మన ఎమోషన్స్ అన్నీ కూడా షేర్ చేసుకునే ప్లాట్ఫామ్ అయితే హండ్రెడ్ పర్సెంట్ కాదు.